హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న Honey fashions అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ డ్రెస్ అయినా కొరియర్ అయితే ఇస్తాము అని చెప్పారు. అండ్ నియర్ బై ఉంటే షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. సో ఒకసారి డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంది, చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో అంతా కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. గివ్ అవే అనౌన్స్మెంట్ కూడా చేశారు. సో లైక్ చేయండి వీడియోని, కమెంట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హలో అండి, welcome to Honey Fashions. So మేము వచ్చి విజయవాడ SathynarayanaPuram అండి. ఆన్లైన్ సేల్ చేస్తుంటాము. సో మన దగ్గర ఇప్పుడు ఆన్లైనే కాదండి, ఆఫ్లైన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరైనా నియర్ బై వాళ్ళు ఉంటే విజయవాడ, సో వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు, విజిట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే ఉమెన్స్ డే స్పెషల్గా ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది అనమాట. ఈ women's day special offer sale అయితే పెడుతున్నాను. సో ఎవరైనా నియర్ బై వాళ్ళు ఉంటే వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. సో రాని వాళ్ళు కొరియర్ కూడా చేస్తామన్నమాట. వీడియోలో చాలా మంచి కలెక్షన్స్ అయితే చూపించేస్తున్నాను. చాలా మంచి కలెక్షన్స్ అండి అండ్ ఫుల్ ఆఫర్ సేల్లో. ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి, వీడియో కూడా స్కిప్ చేయొద్దు. చాలా మంచి కలెక్షన్స్ అండ్ కొంచెం లాగ్ అయితే అవుతుంది అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి collections, georgette collection, rayon collections, cotton we 2 piece set, 3 piece set ఇలాంటివన్నీ చూపిస్తున్నాను. సో వీడియో స్కిప్, వెస్ట్రన్ వేర్ కూడా అండి, వెస్ట్రన్ వేర్ కూడా చాలా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇంకా లాగ్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సో ప్రైస్ చెప్పడం మర్చిపోయాను. ఈ వీడియోలో ఏ కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్నా ఓన్లీ 650 రూపీస్ అంటే ఓన్లీ 650. ఈ వీడియోలో చూపించిన ఏ కలెక్షన్ అయినా 650 రూపాయలు అనమాట. అండ్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు నా అడ్రస్ తెలుసుకోవడానికి చాలా మందికి అర్థం కాలేదండి. సో ఇప్పుడు లొకేషన్ అయితే పెడుతున్నాను చూసేయండి. ఇదంతా కూడా Gs Raju road అండి, SathynarayanaPuram అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇక్కడ నియర్ బై వచ్చేసి ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఒకటి ఉంది చూసేయండి. సో అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, అది 5 టౌన్ ఓల్డ్ పోలీస్ స్టేషన్ అనమాట. ఇప్పుడు వర్క్ అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట. సో ఇంకా పర్ఫెక్ట్ గా చెప్పాలంటే కరెంట్ ఆఫీస్ అండి, మెయిన్ రోడ్ మీద కరెంట్ ఆఫీస్ అయితే ఉంటుంది అనమాట. సో అక్కడ, సో ఇంకా చెప్పాలి అంటే అక్కడ ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, SathynarayanaPuram వాటర్ ట్యాంక్, అక్కడ నుంచి వాకబుల్ అనమాట. సో ఇది వచ్చేసి కింద వచ్చేసి Sai Balaji gift article shop అండి. ఇది కూడా మాదే అన్నమాట, Sai Balaji gift article shop. బయట ఇట్లా కూల్ డ్రింక్స్ ఉంటాయి అన్నమాట. లోపల మా హస్బెండ్ ఉంటారు. సో అక్కడికి వస్తే దానిపైనే నా స్టోర్ ఉంటుందండి. సో చూసేయండి. సో ఇంకా చెప్పాలి, అట్నుంచి అయితే అక్కడ ఒక వంతెన ఉంటుందండి. ఆపోజిట్ లో ప్రభాస్ కాలేజ్ కూడా ఉంటది అనమాట. సో ఆ వంతెన దాటగానే ఇక్కడ మీకు Sai Balaji fancy gift articles అని ఉంటుంది. దీనిపైనే నా స్టోర్ అండి. హనీ ఫ్యాషన్ అని బోర్డు వెతకొద్దు, సాయి బాలాజీ గిఫ్ట్ ఆర్టికల్ అంటే తెలుస్తుంది అనమాట. సో లొకేషన్ అయితే ఇది. సో క్లియర్ గానే అర్థమైందని అనుకుంటున్నాను. చాలా క్లియర్ గా అంటే SathynarayanaPuram water tank main road మీద అండి, అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్. సో ఇదన్నమాట. ఈ కింద వచ్చేసి ఇది.
ఇది కింద నా షాప్ అండి, ఈ గిఫ్ట్ ఆర్టికల్ షాప్ అనమాట. ఎవరికైనా గిఫ్ట్స్ కావాలన్నా కూడా రావచ్చు, గిఫ్ట్ టాయ్స్ అలాంటివన్నీ ఉంటాయి. సాయి బాలాజీ గిఫ్ట్ ఆర్టికల్, దీనిపైన నా store first floor. So okay అండి, ఇంకా లాక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సెట్ అయితే వచ్చేసింది చూసేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి రియాన్ కాటన్ వస్తుంది, బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, సమ్మర్ కి అయితే ఫుల్ కూల్ అని చెప్పొచ్చు. సైజెస్ కూడా ఉన్నాయండి, M to XXL వరకు అవైలబుల్ గా ఉంటాయి. సో ప్యాంట్ అయితే వచ్చేస్తుంది చూసేయండి. ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది, ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుందండి. చూడండి ఇట్లా అయితే వచ్చేస్తుంది. సైజెస్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ చూసేద్దామండి, ముందు చూపించిన ప్యాటర్న్ వీటిలో కలర్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ అండి, చూసేయండి. సో దుపట్టా కూడా చాలా పెద్దగా వస్తుందండి, బాగుంటుంది. జార్జెట్ దుపట్టా వస్తుంది, ఇట్లా 2 కలర్స్ మిక్స్ లో వస్తుంది, చాలా బాగుంటుందండి. డైలీ వేర్ కి అయితే ఎక్సలెంట్ కలెక్షన్ చెప్పొచ్చు, అండ్ సమ్మర్ స్పెషల్ కలెక్షన్ కూడా. సో చూడండి, సో ఇది వచ్చేసి ప్యాంట్ అండి, ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, మోడల్ కూడా ఇంకొక మోడలే అన్నమాట, ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి దీని ప్యాంట్, ఇది వచ్చేసి ఇంకొకటి, దీని దుపట్టా. సో వీటిలో ఉన్న అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ వచ్చాయి, డార్క్ కలర్స్ వచ్చాయి, చాలా బాగుంది కలెక్షన్. ఒకసారి చూసి తీసుకోండి, ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సో చూసేయండి, ఇదైతే సూపర్ అండి, ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి 2 పీస్ సెట్ అండి, దీనికి దుపట్టా రాదు, టాప్ ప్యాంట్ మాత్రమే వచ్చేస్తుంది. ఒకసారి చూసుకోండి, ప్రతిదీ కూడా దుపట్టా ఒకసారి చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇట్లా అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి దీని ప్యాంట్, 2 పీస్ సెట్ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ వస్తుందండి, సూపర్ గా ఉంటది. సమ్మర్ లో అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సో దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి, M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. టాప్ విత్ ప్యాంట్ కూడా వస్తుంది అనమాట, చూసేయండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి, చాలా కూల్ ఐటమ్ అనమాట. సో యో పార్ట్ అంతా మీకు థ్రెడ్ వర్క్ తో డిజైన్ అయితే వచ్చేస్తుంది, చూసేయండి. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి, కాలేజ్ వేర్ కి చాలా బాగుంటుంది. సో దీని ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. టోటల్ గా ఇది 2 పీస్ సెట్ అండి, 2 పీస్ సెట్ వస్తుంది. సో వీడియో అయితే కొంచెం ఫాస్ట్ గానే చూపించడానికి ట్రై చేస్తున్నాను, లెంత్ అవుతుందని. సో ఇది వచ్చేసి ఇంకోటి అండి, ఫ్యాన్సీ వేర్ అనమాట. 2 పీస్ సెట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. గ్లాసీ జార్జెట్ టైప్ లో వస్తుంది అనమాట. సో ఇక్కడ చిన్న సింపుల్ డిజైన్ అయితే వచ్చేసింది, జెరీ వర్క్ వస్తుంది అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్ వస్తాయి ఇట్లా. సో ఇది వచ్చేసి బెల్ ప్యాంట్ అండి, ఇలా బెల్ ప్యాంట్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా.
సో దీంట్లో XL, double XL size 3 piece set అయితే వస్తుంది అనమాట. సో 3 పీస్ సెట్ అయితే 3 piece set, 2 piece set 2 piece set, single అయితే సింగిల్ గా చెప్తానండి. వీడియో అయితే క్లియర్ గా వినండి. సో సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా యూనిక్ పీస్ అని చెప్పొచ్చు. కొంచెం లైటిష్ పడుతుంది. మంచి ఎల్లో కలర్ అండి, yellow and green colour combination అనమాట. 3 పీస్ సెట్ అండి. ప్యాంట్ దుపట్టా మొత్తం టాప్ వచ్చేస్తుంది చూసేయండి. ఫుల్ సెట్ వస్తుందండి. సో ఇదంతా కూడా మీకు వర్క్ వస్తుంది చూసేయండి. ఇలాగా thread work and mirror work అయితే వస్తుంది, ప్లాస్టిక్ మిర్రర్స్ అన్నమాట. చూడండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంది. కొంచెం లైటిష్ పడుతుంది, అంత లైట్ లేదు. ఎల్లో చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ వేర్ వస్తుంది, పట్టు స్టైల్లో ఉంటుంది అనమాట. షైనీ వస్తుంది. సో దీని ప్యాంట్ అండి, ప్యాంట్ కూడా సూపర్ గా ఉంటది. సో ఇది వచ్చేసి ప్యాంట్. ప్యాంట్ కింద మీకు ఇట్లా డిజైన్ వస్తుందండి. ఈ విధంగా అయితే లేస్ డిజైన్ వచ్చేస్తుంది. ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్. ఇది కూడా మీకు ఆఫర్ సేల్ లో అయితే వచ్చేస్తుంది. ఫుల్ సెట్ అనమాట. టోటల్ గా 3 కలర్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి. 3 కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. మిస్ చేసుకోకండి, ఆఫర్ అయితే చాలా బాగుంటుంది. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది అనమాట. సో ఇట్లా. సో దీని ప్యాంట్ అండి. సో ఇవైతే 3 పీస్ సెట్స్ అనమాట. సో ఇది వచ్చేసి ప్యాంట్. సో ఇది వచ్చేసి ఇంకోటి అండి, పింక్ కలర్ కాంబినేషన్. సో చూసేయండి, ఇది వచ్చేసి పింక్. దీని పెద్దాం ఎక్సలెంట్ కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్ అని చెప్పాలి. 2 పీస్ సెట్ వస్తుంది. చాలా నీట్ గా చాలా యూనిక్ గా ఉంటుంది అనమాట. చాలా కూల్ కలెక్షన్ ఇది వచ్చేసి. సో ఇక్కడ యోపార్ దగ్గర చూసేయండి, మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇక్కడ ఒక కట్ అనేది వచ్చేసింది చూసేయండి. ఇట్లా పాట్ నెక్ టైప్ లో అయితే వచ్చేసింది అనమాట. సూపర్ గా ఉందండి. సో వర్క్ కూడా చాలా చాలా బాగుంది. దుపట్టా హైలైట్ అండి, బాందిని దుపట్టా వచ్చేస్తుంది. Straight cut 2 piece set. So hands వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అనమాట. చాలా నీట్ గా ఉంటుంది. స్ట్రైట్ కట్ అయితే వచ్చేస్తుంది చూసేయండి. సో చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోకండి. సో సైజెస్ వచ్చేసి దీంట్లో XL, double XL size available గా ఉంది. XL, double XL. So next చూసేద్దాం. కూల్ అంటే కూల్ అనమాట. చాలా డీసెంట్, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ టిష్యూ పట్టు వస్తుంది అనమాట. సూపర్ అండి. బయట వీడియోలో కొంచెం ప్రజెంటేషన్ కి కొంచెం కష్టంగా ఉంది, సరిగా పడట్లేదు. పింక్ కలర్ కాంబినేషన్ తో 3 పీస్ సెట్ అండి. 3 పీస్ సెట్ ఫుల్ సెట్ వచ్చేస్తుంది. ఫుల్ సెట్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా యూనిక్ గా ఉంటుంది కలెక్షన్. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది. సో దీని ప్యాంట్ చూపించేస్తాను. సో ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. Pink colour combination full set అయితే వచ్చేస్తుంది చూసేయండి. Straight cut.
సో ఇది వచ్చేసి ఇంకో కలర్, ఇది కూడా 3 పీస్ సెట్, దాంట్లోనే కలర్ అండి. 2 కలర్స్ కూడా సూపర్ అండి, చాలా చాలా బాగుంది. టిష్యూ పట్టు టైప్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. చాలా యూనిక్, డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి ఇలాంటి కలెక్షన్ చాలా బాగుంటుందండి. వేసి ఎక్కడ కొన్నారని డెఫినెట్ గా అడుగుతారు. అయితే వస్తుంది ప్యూర్ కాటన్ స్ట్రైట్ కట్ అయితే వస్తుంది అనమాట. సూపర్ కలెక్షన్ అండి, చాలా స్మూత్ గా ఉంటుంది. సమ్మర్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి ప్యాంట్ చూసేయండి, ప్యాంట్ అయితే ఈ విధంగా ఉంటుంది. 3 పీస్ సెట్ ఫుల్ సెట్ వచ్చేస్తుందండి. స్ట్రైట్ కట్ వస్తుంది, చాలా స్మూత్ గా ఉంటుందండి. రియాన్ కాటన్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో చూడండి, డైలీ వేర్ కలెక్షన్ సూపర్ గా ఉంటుందండి. మీకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లా బటన్స్ అయితే వచ్చేసాయి. చాలా సింపుల్ కలెక్షన్, చాలా కూల్ అనమాట. సో చూడండి ఇలా అయితే ఉంటుంది. ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది. సో వీటిలోనే మీకు కలర్స్ అయితే ఉన్నాయన్నమాట, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ చూసేయండి. సో దీని ప్యాంట్ అండి, ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. సో టాప్ చూసేయండి, ఇది వచ్చేసి టాప్ ఫుల్ సెట్ అండి, ఫుల్ సెట్. ఇది కూడా సేమ్ మీకు ఆఫర్ ప్రైస్ లోనే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకొకటి, దీని ప్యాంట్ అండి. సో ఇది వచ్చేసి టాప్ చూసేయండి. దుపట్టా కూడా పెద్దగా వస్తుందండి. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్. ప్రతిది కూడా డిజైన్ మారుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలా ఫుల్ సెట్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. గరారా సెట్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది. స్ట్రైట్ కట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూసేయండి, ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. అండ్ పింక్ కలర్ అండి, పింక్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. దుపట్టా వస్తుంది, ఫుల్ సెట్ వచ్చేస్తుందండి. సో దీని ప్యాంట్ అండి. సో గరారా ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నాను, ఉమెన్స్ డే స్పెషల్ గా. సో చూసేయండి, గరారా వచ్చేసి ఇట్లా అయితే వస్తుంది అనమాట. ఫుల్ సెట్ వచ్చేస్తుంది, టోటల్ గా ఫుల్ సెట్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ చూసేయండి. దీనికి వచ్చేసి నెటెడ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇదంతా కూడా మీకు చమ్కీ వర్క్ వస్తుంది. ఇది కూడా పింక్ కలర్ అండి. సో దీని ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. వీటికి ప్యాంట్ గరారా సూపర్ గా ఉంటదండి, ఇట్లా పింక్ కలర్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి సూపర్ కలెక్షన్ అండి, వైన్ కలర్ అండి. మొత్తం మీకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఒరిజినల్ మిరర్స్ లో డిజైన్ అయితే వచ్చేస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫుల్ సెట్ అండి, 3 పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో దీని ప్యాంట్, సో ఇది వచ్చేసి ప్యాంట్ వచ్చేస్తుంది.
సో దీని ప్యాంట్ వచ్చేసి ప్యాంట్ కింద కూడా మీకు లేస్ తో డిజైన్ వచ్చేస్తుంది ఇట్లా. ఫుల్ సెట్ అంటే ఇది కూడా ఆఫర్ లో వచ్చేస్తుంది. సో వీటిలో సైజెస్ అయితే స్మాల్ టు ఎం వరకే ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకోటి చూసేయండి, ఇది కూడా ఫుల్ సెట్ వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ అండి, ఫుల్ సెట్ అయితే వస్తుంది. సో సైజెస్ అయితే స్మాల్ టు ఎం అండి. ఇది వచ్చేసి దీని ప్యాంట్ చూసండి, ప్యాంట్ వచ్చేసి ఇట్లా అయితే వస్తుంది గరారా. హలో అండి, ఫస్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. గ్రీన్ కలర్ అన్నమాట, గ్రీన్ కలర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో 2 పీస్ సెట్ వస్తుందండి, సూపర్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. షైనీ అయితే వస్తుంది అనమాట. చూసేయండి, పట్టు స్టైల్లో ఉంటుంది, ఫ్యాన్సీ వేర్ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ ఉంటుంది. సో మీకు ఇదంతా కూడా ఇక్కడ చూసేయండి, ఇలా పూసలతో అయితే డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. కింద వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. 4 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ వస్తుంది విత్ దుపట్టా. దుపట్టా కూడా చూసేయండి, ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా 2 కలర్స్ తోటి అయితే వచ్చేసింది. సో కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుందండి రోడ్ సైడ్ కాబట్టి, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసేయండి. సో ఇది వచ్చేసి bottle green. So video length అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే చూపించేస్తాను, చూసేయండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అండి. Bottle green colour, super excellent colour combination అండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ అయితే సూపర్ ఉందన్నమాట, చాలా బాగుంది బ్లాక్ కలర్ కాంబినేషన్. చూసేయండి, బ్లాక్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి రామా బ్లూ కలర్ అండి, రామా బ్లూ కలర్ అయితే వస్తుంది. వీటికి దుపట్టానే హైలైట్ అండి. సో దుపట్టా చాలా బాగుంటుంది, చూసేయండి. ఇట్లా చాలా వరకు దుపట్టా షార్ట్ వస్తున్నాయి కదా, అట్లా షార్ట్ ఏం లేదు, బాగుంది. దుపట్టా మొత్తం కూడా మీకు బాందిని స్టైల్లో అయితే వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. So Rama blue colour. So ఇది వచ్చేసి రామా బ్లూ కలర్ చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి, రెడ్ కలర్ అయితే వస్తుంది అనమాట. రెడ్ టోటల్ గా మీకు 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 4 కూడా ఎక్సలెంట్, ఫ్యాబ్రిక్ అయితే ప్రాబ్లమే లేదండి, చాలా బాగుంది. సో దీని దుపట్టా కూడా ఒకసారి చూసేయండి, ఫుల్ లెంత్. సో ఇది వచ్చేసి చూసేయండి, ఇట్లా అయితే ఉంటుంది అనమాట. స్ట్రైట్ కట్ అయితే వచ్చేస్తుంది. సో దుపట్టా ఒకసారి లెంత్ చూసేయండి, బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట, ప్రాబ్లం లేదు అది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. టాప్స్ అయితే వచ్చేసాయి, చూసేయండి. టాప్స్ కలెక్షన్ అనమాట, చాలా స్మూత్ గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట, 100% సూపర్ గా ఉంది. చాలా మంచి కలెక్షన్ చూపించారు అంటారు అనమాట, అంత బాగుంది అనమాట. ప్యూర్ కాటన్ అండి అండ్ స్మూత్ గా ఉంటుంది, ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. సో దీంట్లో 3 కలర్స్ అయితే ఉన్నాయి అండ్ వర్క్ కూడా సూపర్ అండి, మగ్గం వర్క్ అండి. చూసేయండి, ఇట్లా ఇదంతా కూడా మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా మీకు మగ్గం వర్క్ వస్తుంది యో పార్ట్ దగ్గర కూడా. సూపర్ కలెక్షన్ అండి. హ్యాండ్స్ ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ ఉంటాయి అనమాట. సో ఇట్లా అయితే ఉంది. 3 కలర్స్ అయితే ఉంటాయి అనమాట. సూపర్ కలెక్షన్ అండి. ఇక్కడంతా ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసి మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, ఇది రెడ్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ చూడండి. సో బ్లాక్ వర్క్ అయితే చూసేయండి, మీకు ఇట్లా మంచి వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఎల్లో కలర్ చూసేయండి. ఎల్లో మంచి డార్క్ ఎల్లో అండి, లైట్ పడుతుంది, అంత లైటిష్ కాదు. సో ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. సేమ్ మగ్గం వర్క్ స్టైల్లోనే వస్తుంది, షార్ట్ టాప్ అనమాట. సూపర్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది. సో దీనికి నెక్ దగ్గర వచ్చేసి ఇట్లా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. స్మూత్ కాటన్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. Pure georgette western wear collection అయితే వచ్చేసింది. ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అండి. చాలా సార్లు రీస్టాక్ చేసిన కలెక్షన్ ఇదైతే. సో చూసేయండి, దీనికి కూడా మీకు పౌచ్ అయితే వచ్చేసింది అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్. సో నెక్ అయితే ఈ విధంగా క్రాస్ డిజైన్ లాగా ఇలా లేయర్ లేయర్ టైప్ లో అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ నడుం దగ్గర మీకు స్ట్రెచ్ అయితే వస్తుంది అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. హ్యాండ్స్ దగ్గర కూడా మీకు స్ట్రెచ్ అనేది వస్తుంది అనమాట. సో దీంట్లో మీకు 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది. సో కింద వచ్చేసి ఇట్లా ప్రింట్స్ టైప్ లో డిజైన్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. ప్యూర్ జార్జెట్ అండి, వెస్ట్రన్ వేర్. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టోటల్ గా మీకు 4 కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ బ్లూ అది. సో ఇది వచ్చేసి వైన్ కలర్ చూసేయండి. వైన్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఎప్పుడు ever green wine. So red colour అండి, రెడ్ కలర్ వచ్చేసింది చూసేయండి, రెడ్ అన్నమాట. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మిక్స్ లో అయితే వచ్చేసింది బ్లాక్. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. ఇది కూడా కాటన్ వస్తుందండి. ప్యూర్ కాటన్ అండ్ స్మూత్ గా ఉంటుంది. సూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ విషయంలో అసలు వంక పెట్టాల్సిన అవసరమే లేదు. 100% మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చేస్తారనమాట. హ్యాండ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తే లోపల వస్తాయి అనమాట. సో ఇక్కడ మీకు నెక్ దగ్గర వచ్చేసి మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది చూడండి, ఒరిజినల్ మిర్రర్స్ అనమాట. సో ఇక్కడ నడుము దగ్గర కూడా మీకు అదే విధంగా మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది చూసేయండి. స్మూత్ కాటన్ అండి, అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ అన్నమాట. అసలు బాగాలేదంటే డెఫినెట్ గా రిటర్న్ తీసుకుంటానండి, అసలు బాగాలేదన్న సమస్య ఉండదు. సో ఇది వచ్చేసి కలర్ చూసేయండి, రెడ్ కలర్ అన్నమాట. So second colour, 2 colours అయితే ఉన్నాయి. సో ఇది బ్లాక్ అండి, ఒకసారి చూసుకోండి, బ్లాక్ అన్నమాట. సూపర్ గా ఉందండి బ్లాక్ కలర్, బ్లాక్.
సో ఇదే ప్యాటర్న్, ఇదే ఫ్యాబ్రిక్ లో ఇది వేరే కలెక్షన్ అండి. ఇది కొంచెం రియాన్ కాటన్, సారీ, ఇది వచ్చేసి రియాన్ కాటన్ వస్తుంది. నీ లెంత్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడంతా మీకు థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, చూసేయండి. వర్క్ కూడా చాలా బాగుంటదండి. సో నడుము దగ్గర కూడా మీకు అట్లాగే వర్క్ వస్తుంది, యో పార్ట్ అంతా వర్క్ వస్తుంది. దీనికి హ్యాండ్స్ అయితే ఇలా 3/4 హ్యాండ్స్. సో దీనిలో మీకు 3 కలర్స్ ఉన్నాయి. ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో ఇట్లా అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా సమ్మర్ స్పెషల్ కలెక్షన్స్ అండి, ఒకసారి చూసేయండి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూడండి. టోటల్ గా దీంట్లో మీకు 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి, బ్లూ కలర్ అన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. వెస్టర్న్ వేర్ అన్నమాట. సూపర్ మోడల్ అండి, ఫుల్ డిమాండెడ్ ఐటమ్. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కలెక్షన్. సో చూసేయండి, ప్యూర్ జార్జెట్ అండి. అండ్ షైనీ వస్తుంది మొత్తం కూడా. మీకు టాప్ అంతా కూడా మంచిగా షైనీ అయితే వచ్చేస్తుంది, ఇట్లా షైన్ లాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. సో ఇక్కడ స్ట్రెచ్ అనేది వస్తుంది అండ్ ఇక్కడ చెమ్కీ వర్క్ వస్తుంది. సూపర్ కలెక్షన్ అండి. కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కి మీకు స్ట్రెచ్ వస్తుందండి. సో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది. ఒకసారి కింద గేరా చూసేయండి, సూపర్ గా ఉంటది. సో ప్యూర్ జార్జెట్ అండి. కాలర్ నెక్ అయితే వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. 2 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండ్ ఇది వచ్చేసి black colour. So small to double XL, small to double XL వరకు ఉంటుంది. సో చూసేయండి బ్లాక్. సో నెక్స్ట్ వచ్చేసి వెస్టర్న్ వేర్ అండి. సూపర్ డూపర్ హిట్ మోడల్ అనమాట. ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఈ కలెక్షన్ సూపర్ గా ఉంటది. కాలర్ నెక్ అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మీకు స్ట్రెచ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అండ్ క్రష్డ్. సో చూసేయండి, ఈ విధంగా క్రష్డ్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది కాలర్ నెక్. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీనికి ఇట్లా బెల్ట్ వస్తుందండి. బెల్ట్ ఈ టైప్ లో బెల్ట్ ఇవ్వడం జరిగింది. మీ కంఫర్ట్ బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి పింక్ కలర్, క్రష్డ్ పింక్ అండి. చూసేయండి, ప్యూర్ జార్జెట్. సో హ్యాండ్స్ కూడా బాగుంటాయండి, ఇట్లా వస్తాయి అనమాట. హ్యాండ్స్ దగ్గర మీకు ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది లుక్ అయితే. సో ఇది వచ్చేసి ఇంకా సూపర్ డూపర్ హిట్ మోడల్ అనమాట. క్రష్ జార్జెట్ వస్తుంది చూసేయండి. మంచి పింక్ కలర్ ఫ్లవర్స్ తో లైటిష్ పడుతుంది. డార్క్ కలర్ అండి, బాగుంటుంది. White colour combination western wear. So ఇదంతా క్రష్డ్ అండి, చూసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. వెస్టర్న్ వేర్ కలెక్షన్ అనమాట. రియాన్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుందండి కలెక్షన్ కూడా. వెస్టర్న్ వేర్ అండ్ కాటన్ లో అండ్ డిఫరెంట్ మోడల్ అయితే వచ్చేస్తుంది. చూసేయండి, మీకు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా రఫుల్స్ టైప్ లో డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు ఇక్కడ స్ట్రెచ్ వస్తుందండి, నెక్ దగ్గర స్ట్రెచ్ వస్తుంది అండ్ నడుము దగ్గర కూడా మీకు స్ట్రెచ్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ పూసలతో డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ బాగుంటాయండి.
సో ఎల్బో స్లీవ్స్ వచ్చి హ్యాండ్స్ కూడా మీకు ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కూడా స్టిచ్ వస్తుంది. సో ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. దీంట్లో మీకు స్మాల్ టు XXL వరకు అవైలబుల్ గా ఉన్నాయి పింక్. సో దీని లెంత్ చూసేయండి, ఇట్లా ఉంటుంది అనమాట. సో కింద కూడా మీకు లేస్ తో డిజైన్ వచ్చేస్తుంది ఇట్లా. సో బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది చూసేయండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా రఫుల్స్ డిజైన్ అనమాట. సో టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ అయితే వచ్చేస్తుంది చూడండి. వైన్ కలర్ సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. మీకు సమ్మర్ లో వెస్ట్రన్ వేర్ వేసుకోవాలనుకుంటే ఇలాంటివి వేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంకో కలెక్షన్ అండి. రియాన్ కాటనే వస్తుంది ఇది కూడా. సో ఫ్రంట్ వచ్చేసి మీకు మంచిగా పూసల వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ తో డిజైన్ వచ్చేస్తుంది చూసేయండి ఇట్లాగా. పింక్ కలర్ అండి, పింక్ కలర్ అయితే వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయి అనమాట, ఎప్పటిలాగానే 3/4 హ్యాండ్స్. అండ్ ఇక్కడ లేస్ తో డిజైన్ వచ్చేస్తుంది. సో కింద వచ్చేసి లేస్ తో డిజైన్ ఉంటుందండి, పింక్ కలర్ వచ్చేస్తుంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే వచ్చేస్తుంది చూసేయండి. సో ఇది పింక్ అండ్ వైన్ కలర్ అండి. So next same pattern wine colour. ఇదంతా కూడా మీకు కింద వర్క్ వస్తుందండి. వీడియోలో సరి క్యాప్చర్ చేయట్లేదు, ఒక్కసారి చూడండి. ఇలా బూటీస్ లాగా వర్క్ అనేది ఉంటుంది అన్నమాట. సో చూసేయండి, wine colour, super colour combination అండి. సో వీడియో అసలు స్కిప్ చేయొద్దండి, చాలా కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ప్రతి కలెక్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ సెలెక్టెడ్ గా తెస్తామన్నమాట. అందుకే ప్రతిది కూడా సూపర్ అని చెప్తాము, ఎందుకంటే ప్రతి కలెక్షన్ మన దగ్గర సూపర్ కలెక్షన్. సో చూసేయండి. సో ఇదైతే సూపర్ డూపర్ కలెక్షన్ అండి. ఇది కూడా మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సో వైట్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం కూడా మీకు ఇట్లా వర్క్ వచ్చేస్తుంది చూసేయండి, థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద ఇట్లా డిజైన్ అయితే వచ్చేస్తుంది ఇలాగా. అండ్ ఈ టైప్ లో కట్ వర్క్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది కింద. సో చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సూపర్ కలర్ అండి. వైట్ ఇష్టపడే వాళ్ళైతే కంపల్సరీ తీసుకోండి. సో ఇది వచ్చేసి సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. Pure georgette western wear new model అయితే లాంచ్ అయిపోయింది చూసేయండి. సూపర్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు నేను ఈ కలెక్షన్ గ్రూప్స్ లో కూడా అప్డేట్ చేయలేదు. సో డైరెక్ట్ గా అయితే వీడియోలోనే పెట్టేస్తున్నాను, ఒకసారి చూసేయండి. సో మీకు ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా నెక్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ స్ట్రెచ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ ఈ విధంగా ఎల్బో స్లీవ్స్ వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ స్ట్రెచ్ అనేది ఉంటుంది. సో నడుం దగ్గర కూడా ఇట్లాగే ఉంటుంది అనమాట. దీని స్పెషల్ ఏంటంటే మీకు పౌచ్ వస్తుందండి, పౌచ్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ ఇలా బెల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి స్పెషల్ గా బ్యాక్ స్ట్రెచ్ వస్తుంది. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఫ్రంట్ స్ట్రెచ్ వచ్చాయి కదా, సో ఇప్పుడు దీనికి బ్యాక్ అయితే ఇచ్చేసారు అనమాట. సో ఇట్లా అయితే ఉంది. సో దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి చూసండి. ఇన్నర్ లైనింగ్ ఉంటుందండి. ఇట్లా టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్.
సో ఇది వచ్చేసి సెకండ్ కలర్ చూసేయండి, విత్ పౌచ్ కూడా వచ్చేస్తుంది. సో బ్యాక్ మీకు బ్యాక్ స్టిచ్ అండి, ఫ్రంట్ వచ్చేసి ఇలా సింపుల్ డిజైన్ అన్నమాట. సో ఇది కూడా వెస్టర్న్ వేర్ అండి, సూపర్ డూపర్ మోడల్ అన్నమాట. చాలా బాగుంటుంది కలెక్షన్, క్రష్డ్. సో చూసండి, పింక్ కలర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ తో అయితే వచ్చేసింది అనమాట. చాలా నీట్ గా కూల్ గా ఉంటుంది కలెక్షన్. సో చూడండి, ఈ విధంగా ఉంటుంది. స్మాల్ టు XXL వరకు ఉంటాయి. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ స్ట్రెచ్ వస్తుందండి ఈ విధంగా, ఫుల్ హ్యాండ్స్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి, వెస్టర్న్ వేర్ కలెక్షన్ అన్నమాట. ఇదైతే సూపర్ హిట్ మోడల్ అండి. ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా ఫుల్ డిమాండెడ్ ఐటమ్ అన్నమాట. చాలా ఫాస్ట్ గా మూవ్ అయ్యే ఐటమ్. ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. సో టాప్ అంతా కూడా చూసేయండి, ఈ విధంగా షైనీ అయితే వచ్చేసింది అనమాట. అండ్ మీకు నెక్ దగ్గర కూడా ఇట్లా స్ట్రెచ్ వస్తుంది, ఇట్లా కాలర్ నెక్ టైప్ లో ఉంటుంది అనమాట. కంఫర్ట్ బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు. సో నడుము దగ్గర కూడా మీకు ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది. హ్యాండ్స్ అయితే హైలైట్ అండి, హ్యాండ్స్ సూపర్ ఉంటుంది. ఇలా డబల్ లేయర్ అయితే వస్తుంది, బెల్ స్లీవ్స్ వస్తాయి అనమాట. సో నెట్ తో డిజైన్ వస్తుంది ఇట్లా ఈ విధంగా డబల్ లేయర్. సో కింద వచ్చేసి కూడా మీకు డబల్ లేయర్ వచ్చేస్తుంది. ఇలా వచ్చేసి వీటిలో టూ టైప్స్ వచ్చాయండి, సింగిల్ లేయర్ వచ్చింది, డబల్ లేయర్ వచ్చింది. ఇది మాత్రం డబల్ లేయర్. ఒకసారి చూడండి, ఇలా నెట్ తో కింద ఇలా డబల్ లేయర్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది వచ్చేసి రెడ్ కలర్ చూసేయండి, ఫ్రంట్ బ్యాక్ సేమ్ సేమ్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా ఫుల్ డిమాండ్ కలర్ అండి, వైన్ కలర్, వైన్ కలర్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. టోటల్ గా ఈ మోడల్లో అయితే 3 కలర్స్ ఉన్నాయి. బ్లూ, రామా బ్లూ అండి. సో నెక్స్ట్ వచ్చేసి షార్ట్ లెంత్ అయితే వస్తుంది, western wear pure georgette fabric అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తాయి. సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట వెస్టర్న్ వేర్ కలెక్షన్. సో ఇలాగ స్టోన్స్ టైప్ లో బెల్ట్ అయితే వచ్చేస్తుంది, ఇలాంటి బెల్ట్ రిమూవ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. లాంగ్ టాప్ అయితే వచ్చేసింది, ప్యూర్ జార్జెట్ క్రష్డ్ అనమాట. సో ఇదంతా కూడా మీకు క్రష్డ్ వస్తుందండి, జార్జెట్ క్రష్డ్ అయితే వస్తుంది. అండ్ మీకు ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి పూసల వర్క్ అనేది వచ్చేస్తుంది చూసండి, ఈ విధంగా పూసల వర్క్ అయితే వస్తుంది అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 హ్యాండ్స్. అండ్ ఇక్కడ మీకు వర్కే ఉంటుందండి హ్యాండ్స్ దగ్గర కూడా. సో 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, కొంచెం లైటిష్ పడుతుంది, మంచి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ అనమాట. సో చూసేయండి, లైట్ గ్రీన్ లా పడుతుంది వీడియోలో, అసలు ఆ లైటే కాదండి, మంచి green colour combination. So 2 colours అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఫస్ట్ కలర్, సో ఇది వచ్చేసి సెకండ్ కలర్ చూసేయండి. 2 కలర్స్ కూడా సూపర్ అండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇలా డబల్ షేడ్ లో అయితే వచ్చేసింది చూసేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి వెస్టర్న్ వేర్ అండి. వెస్టర్న్ వేర్ కలెక్షన్ అన్నమాట. సూపర్ కలెక్షన్, ప్యూర్ జార్జెట్ అండి. అండ్ షైనీ వస్తుంది అనమాట. సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. సో మీకు కాలర్ నెక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ స్ట్రెచ్ వస్తుంది అనమాట. చూసేయండి, హ్యాండ్స్ కూడా మీకు స్ట్రెచ్ అనేది వస్తుంది ఇక్కడ ఈ విధంగా. డార్క్ బ్లూ కలర్ అండి, వెస్టర్న్ వేర్. సో బ్యాక్ వచ్చేసి ఇట్లా అయితే వస్తుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు స్టిచ్ అనేది వస్తుంది. సో ఇది కూడా వెస్టర్న్ వేర్ క్రష్డ్ అండి. కూల్ కలెక్షన్. బయట అంటే చాలా మంది ఇప్పుడు సమ్మర్ లో అయితే ఇష్టపడతారు కదా. Western wear crushed and collar neck అయితే వచ్చేస్తుంది. చూసండి, ఈ విధంగా కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా డిజైన్ వస్తుంది. నడుం దగ్గర కూడా మీకు స్ట్రెచ్ వస్తుంది. White and pink colour combination లో అయితే వస్తుంది అనమాట. చూడండి, ఇలాంటి కొంచెం ప్రజెంటేషన్ అయితే అసలు అవ్వదు బయట.